చిన్నప్పటి నుంచి ఎన్నో విషయాల్ని నేర్చుకుంటూ వింటూ మనం పెరుగుతూ ఉంటాం. వాటినే నిజం అనుకుంటూ ఉంటాం. నిజానికి ఇక్కడ నిజాలు అబద్ధాలు అంటూ ఏమీ లేవండి. మీరు ఏది నిజమని నమ్ముతారో చివరికి మీ లైఫ్లో అదే నిజమవుతుంది. దీన్నే వేదాల్లో చెప్తారు. చాలాసార్లు ఇప్పటికే ప్రతి వీడియోలో మాట్లాడుతున్నాను, యద్భావం. మీరు ఇప్పుడు ఏది భావిస్తారో, ఏది నిజమని భావిస్తారో తద్భవతి, అట్లా జరుగుతుంది. సో మన భావాల్ని బట్టే మన జీవితాలు ఉంటాయి అనే విషయాన్ని వీలైనంత ఎక్కువగా గుర్తు చేసుకుంటే చాలా మంచిది. అప్పుడు మన భావాలు ఎలా ఉన్నాయనే విషయాన్ని చెక్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు మనం వాటిని మార్చుకుంటూ ఉంటే మన జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితి మారుతుంది. ఇక్కడ ఒక అద్భుతమైన వ్యక్తి చెప్పినటువంటి ఒక మాట ఉంది. మన పనిని బట్టిగాక, మన కాలాన్ని బట్టిగాక, మన ప్రేమని బట్టే మన ఫలితాలు ఉంటాయి అని. ఎంత అద్భుతమైన వాక్యం అండి. మనకు పని చేయమని నేర్పించారు కానీ ప్రేమించమని ఎవరు చెప్పలేదే. అసలు ప్రేమ అంటే ఏంటో కూడా మనకు తెలియదు కదా. అందుకే మన జీవితంలో ప్రతి ఒక్కరము ఏదో కోల్పోయినట్టు లోటుగా ఫీల్ అవుతూ ఉంటాం. ప్రతి ఒక్కరం ప్రేమ కోసం పరితపించిపోతాం. చివరికి మనం ఇప్పుడు కూడా డబ్బు సంపాదించాలి, పేరు సంపాదించాలి, ఒక మంచి పొజిషన్లో ఉండాలన్నది కూడా సమాజం నుంచి ఆ ప్రేమ పొందడం కోసమే కాదంటారా? అందరూ మనల్ని మన వైపు గొప్పగా ప్రేమగా చూడాలనే ఆ ఒక్క చూపు కోసమే మనం ఎంతగానో కష్టపడుతున్నాం. మనకు ప్రేమ అంటే చాలా ఇష్టం అండి. ప్రేమ అంటే ఏంటి? సింపుల్గా గౌరవించడం, ఉన్నది ఉన్నట్టు అంగీకరించడం. మనల్ని అందరూ గౌరవించాలి, ప్రేమించాలి, మన గురించి గొప్పగా మాట్లాడాలి అని ఒక భావన ఈరోజు మనకు డబ్బు మీద ఒక రకమైనటువంటి ఇంట్రెస్ట్ని పెంచుతుంది. నిజానికి మనకి డబ్బు మీద ఇంట్రెస్ట్ కాదండి, ప్రేమ మీదనే మనకున్న ఇంట్రెస్ట్ కాదంటారా చూడండి. అందుకే ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనం ఎప్పుడైతే మనం ప్రేమించడం మొదలు పెడతామో డబ్బు దానంతటదే సహజంగానే మన లైఫ్లోకి వస్తుంది. ఈరోజు చూడండి, ఎంతోమంది కష్టపడి పనిచేస్తున్న వాళ్ళ దగ్గర కూడా డబ్బు లేదు. కానీ సహజంగా చాలా తక్కువ పని చేస్తూనే ఎంతో కోట్ల డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. దీన్ని బట్టి మనకు అర్థం కావట్లేదా? మన పనిని బట్టి కాకుండా, మన కాలాన్ని బట్టి కాకుండా. కాలం అంటే ఏంటంటే మనం అనుకుంటాం, ఇగో 1,00,000 రూపాయలు సంపాదించాలంటే నెల రోజులు ఈజీగా పడుతుంది, 1 కోటి రూపాయలు సంపాదించాలనుకుంటే ఒక సంవత్సరం పడుతుందో లేదా అంతకంటే ఒక టైం పడుతుందనో. మనమే కాలాన్ని డిసైడ్ చేస్తున్నాం. కానీ ప్రేమకి కాలం అనేది ఒక సమస్య కాదండి. మీరు నిజంగా ప్రేమించడంలో గనక మీరు నిష్ణాతులైతే మీ లైఫ్లో అద్భుతాలు జరిగిపోతాయి, ఇట్లా మ్యాజిక్ లాగా అన్నీ జరిగిపోతాయి. ఎందుకంటే ప్రేమ అన్నిటికీ అతీతమైంది. ప్రేమ శక్తి అన్నింటినీ చాలా తేలిగ్గా మార్చేస్తుంది, అక్కడ టైం అనేది ఉండదు. సో ఈరోజు అంటే ప్రేమ అంటే ఏంటంటే మనకు తెలుసు అని అనుకుంటాం. కాబట్టి ఈరోజు ఇక్కడ చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే, మీరు ప్రేమించండి, మీరు ఆనందంగా ఉండండి, మీరు హాయిగా ఉండండి, మిమ్మల్ని మీరు ముందు హాయిగా ఉంచుకోండి. డబ్బు గురించినటువంటి భావాలు, ఫీలింగ్స్ని కొంచెం మార్చుకుంటే చాలు, డబ్బు ఉండే ప్రతి పరిస్థితి మారిపోతుంది. మనం ఎవరికైనా డబ్బు ఇస్తాం, అప్పిస్తాం, కానీ వాళ్ళు తిరిగి ఇవ్వట్లేదు. ఎందుకంటే అది కూడా కేవలం డబ్బు వల్ల ప్రేమ లేకపోవడం వలన, ఆ వ్యక్తి మీద ప్రేమ లేకపోవడం మూలానే జరుగుతుంది. చూడండి, మనం ఎప్పుడైతే డబ్బు మీద ప్లస్ ఆ వ్యక్తి మీద ఆ నెగిటివ్ ఫీలింగ్స్ని, ఆ ఫీలింగ్స్ని కానీ మార్చేస్తామో, అంటే ఆ ప్రేమను ఎప్పుడైతే పెంచుతామో ఆ వ్యక్తి నుంచి డబ్బులు వస్తాయి మనకి. కష్టపడి పనిచేయడం నేర్పించిన మనకి ప్రేమించడం నేర్పించితే గనక ఈ ప్రపంచం మరోలా ఉండేది. సో ఇప్పటి నుంచైనా ఈ చిన్న భావాన్ని, సో మీరు డబ్బులు రావాలంటే పని చేయాలి, కానీ అది ప్రేమతో చేసేది అయి ఉండాలి. భయంతో, డబ్బులు వస్తాయని ఒక కోరికతో, తప్పదు కాబట్టి అనే భావనతో మీరు పనులు చేయడం మొదలు పెడితే దానికంటే బద్ధకంగా కూర్చోవడమే చాలా మంచిది తెలుసా. సో ప్రేమ లేని ఏ పనైనా సరే మరిన్ని సమస్యలకి దారితీస్తుంది. చేయండి, సరదాగా చేయండి. ప్రేమ అంటే ఏంటి అంటే ఒక విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకుని ఒక చిన్న ప్రాక్టీస్లోకి వెళ్దాం. సింపుల్గా ప్రేమ అని చెప్పాలి అంటే అది ఈ క్షణానికి సంబంధించింది, అది భవిష్యత్తుకు సంబంధించింది కాదు. అంటే ఎప్పుడైతే ఎక్స్పెక్టేషన్స్ అన్ని మాయమైపోతాయో అప్పుడే ప్రేమ అనేది స్టార్ట్ అవుతుంది. మన మనసులో ఎన్నో రకాల కోరికలు, ఊహలు, ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కాబట్టి మనం ప్రేమించలేకపోతున్నాం. బట్ ఉన్నది ఉన్నట్టుగా ఇప్పుడు వాటన్నిటిని కూడా తీసేయడం కష్టం. మన మనసు కూడా నమ్మదు. ప్రేమిస్తే డబ్బులు వచ్చేస్తాయా, నేను ప్రేమిస్తా డబ్బులు వస్తాయా అని నేను ప్రేమ గురించి మాట్లాడుతున్నప్పుడు ఎంతోమంది ఈ రకంగా కొంచెం వెటకారంగా అంటే అలా మాట్లాడడం గల కారణం ఏంటంటే వాళ్ళ అనుభవాలే లేండి. ఎందుకంటే నిజాన్ని గ్రహిస్తే ఎవరు అట్లా మాట్లాడరు. ఎందుకంటే ప్రేమ అంటే మనకు తెలిసిపోయింది అన్నట్టుగా మనం ఊహించుకుంటాం. సో ప్రేమ అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక వ్యక్తి మనల్ని ఎప్పుడు ప్రేమిస్తారో తెలుసా? మీరు ఆ వ్యక్తి నుండి ఏమి ఆశించినప్పుడే ఆ వ్యక్తి నుంచి నిజమైన ప్రేమ అనేది దక్కుతుంది. మీరు ఎప్పుడైనా ఒక వ్యక్తి నుండి ఏదైనా ఆశించినప్పుడు మీరు ఆ వ్యక్తిని ప్రేమించలేరు. మీ ఆశకు, మీ కోరికకు తగ్గట్టుగా ఆ వ్యక్తిని మీ మనసు ఉపయోగించుకోవడం మొదలు పెడుతుంది. అందుకే ఈరోజు తల్లిదండ్రులు, పిల్లల్ని కూడా సంపూర్ణంగా ప్రేమించలేకపోతున్నారు. ఎందుకంటే పిల్లల దగ్గర నుంచి ఆశిస్తున్నారు తల్లిదండ్రులు. ప్రతి ఒక్కరము ఇంకొకరి దగ్గర నుంచి ఏదో ఒకటి ఆశిస్తూనే ఉన్నామండి. ఎప్పుడైతే ఈ ఆశించడం అనేది పోతుందో వాళ్ళని వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా అంగీకరిస్తాం. ఎప్పుడైతే మనం అంగీకరిస్తామో పరిస్థితులు సహజంగానే మారుతాయి. ఎవరైతే ఆనందంగా ఉంటూ ప్రేమను పంచుతారో వాళ్ళు డబ్బుని అయస్కాంతం లెక్క ఆకర్షిస్తారండి. జనరల్గా చాలామంది మనల్ని మనం నిరూపించుకోవడం కోసం డబ్బు సంపాదించాలనుకుంటాం. మీరు అలా మిమ్మల్ని మీరు నిరూపించుకోవడం కోసం, మీరు గొప్ప వాళ్ళు అవడం కోసం డబ్బు సంపాదించాలనుకుంటే మీరు మీకోసం డబ్బును వాడుకుంటున్నారని అర్థం. అలాంటి పరిస్థితుల్లో డబ్బు రావడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. డబ్బును మీరు ఉపయోగించుకోకండి. మీరు దేనైనా ఉపయోగించుకోవడం మొదలు పెడితే జీవితం దాని యొక్క అందాన్ని కోల్పోతుంది. అక్కడ జీవితం అనే ఆట చాలా అసహ్యకరంగా మారుతుంది. ఇది మీకు ఎంతవరకు అర్థమవుతుందో నాకు తెలియట్లేదు, కానీ మనం చిన్నప్పటి నుంచి కూడా ప్రతిదాన్ని ఏదో ఒక రకంగా ఏదో ఒక విధంగా ఒకదానికి ఉపయోగించుకోవడం కోసమే, ప్రతిదీ కూడా మన కోసమే ఉందేమో అన్న భావనతో పెరిగినాం. ఇప్పుడు నేను ఒక వ్యక్తితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాను అనుకోండి, మినిస్టర్ కొడుకు అనుకోండి, చాలా గొప్ప వ్యక్తి, తనతో ఫ్రెండ్షిప్ చేస్తే నాకు ఎప్పుడూ అవసరం అవుతుంది కదా అని ఒక ఉద్దేశంతో నేను ఆ వ్యక్తితో ఫ్రెండ్షిప్ చేశాను అనుకోండి, అది నిజమైన ఫ్రెండ్షిప్ కాదు. ఫ్రెండ్షిప్ అనే ఒక పేరుతోటి నిజానికి నేను నా అవసరాలు తీర్చుకుంటున్నాను. ఇది ఒక రకమైనటువంటి ఏం పేరు పెట్టాలో తెలియట్లేదు, కానీ ఏంటంటే ఈ ప్రాసెస్లో ఆ నిజమైన స్నేహం చేయలేము, ప్రశాంతంగా కూడా మనం ఉండలేము. ఎందుకంటే ఆ ఫ్రెండ్షిప్ ఎప్పుడెప్పుడు పోతుందో ఏమో భయం కూడా లోపల ఉంటుంది. మీరు ఆ వ్యక్తితో నిజంగా స్నేహాన్ని చేయండి. అవసరం వచ్చినప్పుడు అతని దగ్గర ఉన్న పవరు లేకపోతే వాళ్ళ నాన్నను ఖచ్చితంగా మనకు ఉపయోగపడతారు. సో అలాగే మీరు నిజంగా ప్రేమిస్తే ఆ ప్రేమ శక్తితో సమస్యలన్నీ తీరిపోతాయి. మీరు డబ్బును ప్రేమించవచ్చు, కానీ అదేదో మీ అవసరం కోసం ప్రేమించకండి. అలా అవసరాల కోసం డబ్బు కావాలనుకునే వ్యక్తి దగ్గరికి డబ్బు చాలా కష్టంగా వస్తుందండి. మీరు కూడా చూడండి, ఎవరైనా ఒక వ్యక్తి మిమ్మల్ని వాడుకుంటున్నాడు తన అవసరం కోసం అన్నప్పుడు మీరు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తారా అండి? లేదు. ఎవరైతే మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటూ ఎవరైతే ఆనందిస్తారో ఆ వ్యక్తి దగ్గరికి మీరు చాలా సహజంగా ఎప్పటికి వెళ్ళాలనుకుంటారో సహజంగానే వెళ్తారు. మరి డబ్బు కూడా అంతే కదా, ఏదైనా అంతే. దయచేసి మన అహాన్ని సాటిస్ఫై చేయడం కోసం, మనం అందరి ముందు గొప్ప వాళ్ళని అనిపించుకోవడం కోసం డబ్బు సంపాదించాలి అనే ఆలోచనలకు వెళ్ళి పక్కకు పోతే డబ్బు చాలా చాలా ఫ్లోలో మన దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడే మనం డబ్బును ప్రేమించగలుగుతాం. సో ఇక్కడ ఒక చిన్న ప్రాక్టీస్ ఉంది, డబ్బుకి లేదా మనకి సంబంధించిన భావాలని మార్చుకోవడం ఎట్లా అనే విషయం మీద.
మీరు డబ్బును ప్రేమించాలి, అది మీ దగ్గరికి వస్తుంది. డబ్బును ప్రేమించాలి అంటే మీరు ఆనందంగా ఉన్నప్పుడే మీరు డబ్బును ప్రేమించగలుగుతారు. సో ప్రేమ అంటే ఏంటంటే, డబ్బు మన దగ్గర ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా దాని గురించిన మంచి భావాలను కలిగి ఉండడం అన్నట్టు. సో దీనికోసం ఒక చిన్న పని చేయండి. మనీ గురించి మీకున్న ఫీలింగ్స్ ఎట్లున్నాయో ఒకసారి చెక్ చేయండి. ఆ ఫీలింగ్స్లోకి చూడండి. సో డబ్బు గురించిన మీకున్న ఫీలింగ్స్ మారితే మీ దగ్గర డబ్బు ఉంటే ప్రతి పరిస్థితి మారుతుంది. మీరు ఎలాంటి ఫైనాన్షియల్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ బిజినెస్ ఎట్లున్నా, అండ్ బయట సిచ్యువేషన్స్ ఎట్లున్నా, ఆర్థిక పరిస్థితులు ఎట్లున్నా సరే, మీ లోపల ఆ ప్రేమ గనక, ఆ మంచి భావాలు గనక కలిగితే పరిస్థితులకు అతీతంగానే మీరు మీ జీవితంలోకి డబ్బును ఆకర్షిస్తారు. ఇదే law of attraction అంటే. సో డబ్బు గురించిన భావాలు ఎలా ఉన్నాయో చెక్ చేయండి. తర్వాత దాన్ని మార్చుకోవడం కోసం ఈ Ho'oponopono ప్రాక్టీస్ చేయండి. ఒకసారి కళ్ళు మూసుకొని డబ్బుని ఊహించండి. డబ్బు కట్టల్ని కానీ బంగారాన్ని కానీ, నిజానికి ప్రతిదీ కూడా డబ్బే. మీ చుట్టూ ఉన్న ప్రతిదీ కూడా డబ్బే. చూడండి, డబ్బే, కానీ దాని వేరే రూపంలో. ఫోను అది మనీ కాదా అండి? ఇంట్లో ఉన్న వస్తువులు ప్రతిదీ కూడా it's a form of money. మీ చుట్టూ చాలా డబ్బు ఉంది మీరు గ్రహించగలిగితే. సో ఇప్పుడు ఇలా చెప్పండి, ఆ డబ్బును ఊహించుకుంటూ, I'm really very sorry my dear money, నిన్ను పూర్తి స్థాయిలో ప్రేమించలేనందుకు నన్ను దయచేసి క్షమించు. I'm really very sorry, please forgive me. నా జీవితంలోకి ఉన్నందుకు, నా జీవితంలో ఇప్పటికీ చూడండి, మీ జీవితంలో చాలా డబ్బు ఉంది, కొంచెం ఉన్నా కూడా దాన్ని గుర్తించండి. మీరు ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఒక 20-30 లక్షలు అప్పడిగారు అనుకోండి, 20 లక్షలు లేవు అండి, 20 లక్షలు లేవు, ఒక 5 లక్షలు ఇస్తాను, నా దగ్గర ఉంది ఇంతే అనుకోండి. ఆ 5 లక్షలు ఇచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యి thanks చెప్తారా, లేకపోతే ఇంతే ఇచ్చినావు నువ్వు ఇంకా ఎక్కువ లేదని కంప్లైంట్ చేస్తారా, నెగిటివ్గా ఫీల్ అవుతారా? ఆ ఉన్న డబ్బుకి హ్యాపీగా ఫీల్ అయ్యి అతనితో పూర్తి కృతజ్ఞతతో ఉండి ప్రేమను చూపిస్తే అతని దగ్గర నిజంగా ఉన్నప్పుడు మిగతా డబ్బు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కదా. అలాగే మన దగ్గర నిజానికి మన అవసరాలకి డబ్బు ఎప్పుడు అందుతూనే ఉంటుందండి. డబ్బుకు లోటు అనేది లేదు నిజానికి. మనమే అనవసరంగా ఎక్కువ ఊహించుకొని కంగారు పడతాం, కానీ మన ఊహల వల్ల కంగారు వస్తుంది. కానీ డబ్బు వల్ల మనం ఎప్పుడు ఏ రోజు కూడా ఒక నెగిటివ్ సిచ్యువేషన్ ఫేస్ చేయలే. మన ఊహల వల్ల, మన ఆలోచనల వల్లనే ఆ పరిస్థితులు వచ్చినాయి. దీన్ని మనం నిజంగా గ్రహిస్తే అంటే డబ్బు మన అవసరాలకి ఎప్పుడు అందుతూనే ఉంది.
మనం రైట్ టైంలో ఏదో రకంగా డబ్బు ఎప్పుడు అందుతూనే ఉంది. ఒకవేళ లేకపోతే మరి పరిస్థితులు మరీ దారుణంగా ఉండేవేమో. సో మీ దగ్గర ఆల్రెడీ డబ్బు ఉంది, సరే మీరు అనుకున్నంత విధంగా మీరు ఊహించినంత విధంగా లేకపోవచ్చేమో. అంత లేదని బాధపడే బదులు ఉన్నదానికి పూర్తి కృతజ్ఞతతో thank you money, thank you very much for having. అంటే ఆ డబ్బుతోటి మీరు పొందిన అనుభూతిని, అనుభవాల్ని చూడండి. మీరు అవసరమైన వస్తువుల్ని కొంటున్నారు, మీ ఇంట్లో కావాల్సినటువంటి ఫుడ్ ఐటమ్స్ కావచ్చు, కూరగాయలు కావచ్చు, రైస్ కావచ్చు, ఏదో ఒకటి తెచ్చుకుంటున్నారు. ఇదంతా డబ్బు ఉన్నట్టే కదా ఉంది. డబ్బు ఉంది అనే భావన మరింత డబ్బు వచ్చేటట్టు చేస్తుంది. మీ ఇంట్లో అవసరాలకి డబ్బులు సమకూరుతున్నాయి, ఉంది, thank you very much, thank you, నా అవసరాలను తీరుస్తున్నందుకు thank you very much, నీ గురించి తప్పుగా ఆలోచించినందుకు I'm really very sorry. మీకు తోచిన పద్ధతిలో అనుకుంటూ ఉండండి. I'm sorry and I love you. నువ్వు నా దగ్గర ఉన్నా I love you, లేకపోయినా I love you, I'm sorry, please forgive me, thank you, I love you. అంటే డబ్బును ఊహిస్తూ ఈ రకమైన భావనతోటి మీకు ఏ అంటే తప్పు సారీ దేని గురించి ఏ వర్డ్ ఏ సెంటెన్స్ మాట్లాడుతున్నప్పుడు మీకు హ్యాపీగా అనిపిస్తుందో ఆ 4 స్టేట్మెంట్స్ని ఏదో మెకానికల్గా చెప్పుకుంటూ వెళ్ళకండి. మెకానికల్గా చెప్తూ వెళ్తే అది మనసు స్థాయి వరకే ఉంటుంది. బట్ ఎప్పుడైతే ఆ భావన మీ హృదయాన్ని తాకుతుందో, ఎందుకంటే మీ భావాన్ని బట్టే, మీ పనిని బట్టి కాకుండా, మీ కాలాన్ని బట్టి కాకుండా, మీ ప్రేమని బట్టి, మీ భావాన్ని బట్టే మీ రిజల్ట్స్ ఉంటాయి. ఏ ఫీలింగ్ లేకుండా ఊరికే అలా రిపీట్ చేస్తూ పోతా ఉంటే, మెకానికల్గా రిపీట్ చేస్తే దాని ఫలితం ఉంటుందేమో కావచ్చు, కానీ చాలా తక్కువగా ఉంటుంది. So I'm sorry, please forgive me, thank you, I love you. ఈ 4 మ్యాజికల్ వర్డ్స్ని మీరు ఉపయోగించండి. ఇంకొకటి, డబ్బు లేనప్పటికి కూడా డబ్బు మీద మంచి భావాలు ఉంటే డబ్బు మీ లైఫ్లోకి వస్తుంది. అండ్ డబ్బు గురించి కానీ, జనాల గురించి కానీ, ఇతరుల గురించి అసలు తక్కువ చేసి మాట్లాడకండి. దాని మూలాన మీరు సమస్యలు ఎదుర్కొంటారు. మీరు అద్భుతంగా కష్టపడి పనిచేస్తూనే ప్రేమించడాన్ని కనుక మీరు అలవాటు చేసుకుంటే కొద్ది రోజులకి కష్టపడడం తగ్గుతుంది. ప్రేమ ద్వారా మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. నిజంగా అద్భుతాలు చేయగలిగేది ఏదైనా ఉంది అంటే అది ప్రేమే. ఈ ప్రపంచంలో దేనికి కొరత లేదు, అన్నీ సరిపడా ఉన్నాయి, కావలసినంత డబ్బు ఉంది. మీ దగ్గర సరిపడినంత ప్రేమ కనుక ఉంటే అది ప్రపంచానికి పంచండి, మీ కుటుంబ సభ్యులకి పంచండి. ఏ డబ్బు వచ్చిన తర్వాత నేను పంచుతా, ప్రేమను పంచుతా అనుకోకండి. ఎందుకంటే చాలా మంది ప్రేమను పంచడం అంటే డబ్బును పంచడం అనుకుంటారు. సో మన దగ్గర డబ్బు తక్కువ ఉండొచ్చేమో కానీ మన లోపల అనంతంగా ప్రేమ ఉంది. వీలైతే ప్రతి ఒక్కరి గురించి, వాళ్ళలో ఉన్న మంచి విషయాల గురించి మాట్లాడండి. చూడండి, ఒక నెల రోజుల పాటు ప్రతి దాని గురించి వీలైనంత మంచిగానే మాట్లాడండి. ప్రతి దాన్ని ప్రేమించడం మొదలు పెట్టండి. కొద్ది రోజుల్లోనే ఆ ప్రేమ శక్తి మీ జీవితంలో తీసుకొచ్చే అద్భుతాల్ని మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు. బై మిస్టేక్ ఎప్పుడైనా నెగిటివ్గా మాట్లాడిన అనిపించినా సరే దాన్ని కూడా అంగీకరించండి. దాన్ని కూడా మీలో ఉన్న నెగిటివ్ని కూడా అంగీకరించండి, యాక్సెప్ట్ చేయండి, ప్రేమించండి. ప్రతిదీ అన్నీ మారిపోతాయండి కేవలం ప్రేమ ద్వారా. మంచి అంటే ప్రేమ అంటే మిమ్మల్ని మీరు ఉన్నది ఉన్నట్టు అంగీకరించుకోవడమే. మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి మీరు ఏ ఫోర్స్ చేయకపోతే మీలో ఉన్న ప్రతిదీ మారిపోతుంది. Thank you very much. Bye.